బయట వాళ్ళు కూడా ఎవరైనా పాల్గొనవచ్చు, కానీ Laddu యాక్షన్ పాడిన వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు అయితేనేమో payment one month one next year ఇవ్వాలి. బయట వాళ్ళు ఎవరైనా పాడితే ఇప్పుడే పేమెంట్ చేసి తీసుకోవాలండి. జై బలో Ganesh మహారాజ్ కి, జై బలో Ganesh మహారాజ్ కి. Laddu యాక్షన్ చేస్తా ఉన్నాం. సర్కార్ సవాల్, సర్కార్ సవాల్, కమిటీ సవాల్. పదివేలు పండ్ల కిషన్ గౌడ్ ఇరవై వేలు, పండ్ల కిషన్ గౌడ్ ఇరవై వేలు. ఇప్పుడు మన పొద్దుటూరి లక్ష్మణ్ కవిత అల్లుడు మిట్టపల్లి తేజ ముప్పై వేలు, ముప్పై వేలు. D Raghavender, D Sudhakar Reddy bank Andhra bank ముప్పై ఐదు వేలు. ఇప్పుడు మన రమేష్ అన్న, మార్నేని రమేష్ అన్న ముప్పై ఆరు వేలు. మన అక్బరుద్దీన్, అక్బరుద్దీన్ ఇక్కడ వచ్చింది ముందు, అక్బరుద్దీన్ నలభై వేల రూపాయలు, అక్బరుద్దీన్ నలభై రెండు, దొంతిరి సుధాకర్ రెడ్డి నలభై రెండు, పొద్దుటూరి లక్ష్మణ్ అల్లుడు తేజ, తేజ యాభై వేలు, పండ్ల కిషన్ గౌడ్ యాభై ఐదు వేలు. మన రవీందర్ రెడ్డి, జి రవీందర్, విధీష్ రెడ్డి, విధీష్ రెడ్డి అరవై వేల రూపాయలు, అరవై మూడు రూపాయలు, అరవై మూడు వేల రూపాయలు మార్నేని రమేష్ గారు, అరవై ఐదు వేల రూపాయలు పండ్ల కిషన్ గౌడ్, డెబ్బై వేల రూపాయలు నిఖిత, ఇంద్రసేనాటి కూతురు నిఖిత డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేల రూపాయలు విధీష్ రెడ్డి, డెబ్బై ఐదు వేల రూపాయలు విధీష్ రెడ్డి, డెబ్బై ఆరు వేల రూపాయలు పండ్ల కిషన్ గౌడ్, డెబ్బై ఏడు వేల రూపాయలు నిఖిత తేజ. ఇప్పుడు ఎనభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి, ఎనభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి గారు, ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు మార్నేని రమేష్ గారు, ఎనభై రెండు వేల రూపాయలు పండ్ల కిషన్ గౌడ్, ఎనభై ఐదు వేల రూపాయలు అక్బరుద్దీన్.
Eighty seven thousand Nitish Reddy. Ninety thousand Indrasena Reddy గారు. నైంటీ థౌజండ్ ఇంద్రసేనారెడ్డి గారు. నైంటీ వన్ థౌజండ్ పొద్దుటూరి కవిత అల్లుడు తేజ. నైంటీ ఫైవ్ మధు, నది నైంటీ ఫైవ్ మధు. లక్ష రూపాయలు ఇందిరా, పల్లె ఇందిరా. లక్ష రూపాయలు పల్లె ఇందిరా. ఇప్పుడు లక్ష ఒక వెయ్యి పండ్ల కిషన్ గౌడ్. లక్ష ఒక వెయ్యి పండ్ల కిషన్ గౌడ్. లక్ష ఐదు వేల పదహారు పదహారు రూపాయల తర్వాత లక్ష ఐదు వేల పదహారు రూపాయలు మధు. లక్ష ఐదు వేల పదహారు రూపాయలు మధు. పోయినసారి కన్నా తక్కువ వస్తుంది, పోయినసారి కన్నా ఎక్కువ రావాలి. లక్ష ఎనిమిది వేల రూపాయలు మార్నేని రమేష్ గారు. లక్ష పదివేలు ఇంద్రసేనారెడ్డి గారు. లక్ష పదకొండు వేలు పండ్ల కిషన్ గౌడ్ గారు. లక్ష పదకొండు వేలు పండ్ల కిషన్ గౌడ్ గారు. లక్ష పదిహేను వేలు ఇంద్రసేనారెడ్డి గారు. లక్ష పదిహేను వేలు ఇంద్రసేనారెడ్డి గారు. లక్ష పదహారు వేలు మధు. లక్ష ఇరవై వేలు పల్లె ఇందిరమ్మ. లక్ష లక్ష ఇరవై ఒక వెయ్యి పండ్ల కిషన్ గౌడ్. లక్ష ఇరవై ఐదు వేలు ఇంద్రసేనారెడ్డి గారు. ఏక్ బార్. లక్ష ఇంద్ర ఇరవై ఐదు వేలు పండ్ల ఇంద్రసేనారెడ్డి గారు. ఏక్ బార్. కానీ సమయం లేదు, ఎక్కువ సమయం లేదు, దయచేసి పాడవాళ్ళు ఎమ్మటే వాడాలి. లక్ష ఇరవై ఐదు వేలు ఇంద్రసేనారెడ్డి గారు. ఇంకా పోయిన సంవత్సరం కన్నా ఐదు వేలు తక్కువనే ఉంది. లక్ష ఇరవై ఇరవై ఆరు వేలు చెర్కా Ganesh బాబు. లక్ష ఇరవై ఆరు వేలు చెర్కా Ganesh బాబు. లక్ష ఇరవై ఏడు వేలు పండ్ల కిషన్ గౌడ్. లక్ష ఇరవై ఏడు వేలు పండ్ల కిషన్ గౌడ్. లక్ష ముప్పై ఇంద్రసేనారెడ్డి. లక్ష ముప్పై ఇంద్రసేనారెడ్డి. ఏక్ బార్. Ganesh చెర్కా Ganesh బాబు లక్ష ముప్పై ఒక్క వెయ్యి. చెర్కా Ganesh బాబు లక్ష ముప్పై ఒక్క వెయ్యి. ఏక్ బార్. లక్ష ముప్పై ఒక్క వెయ్యి చెర్కా Ganesh. దో బార్. లక్ష ముప్పై ఒక్క వెయ్యి Ganesh బాబు ఏక్ బార్. చూడండి, దయచేసి ఆలోచించకండి, ఆలస్యం అమృతం, ఇంకా ఆలస్యం అయితే విషం అవుతుంది. పాడాల్సిన వాళ్ళు ఎమ్మటే వాడాలి. లక్ష లక్ష ముప్పై రెండు వేలు పండ్ల కిషన్ గౌడ్.
లక్ష ముప్పై రెండు వేలు పండ్ల కిషన్ గౌడ్ ఏక్ బార్. లక్ష ముప్పై రెండు వేలు పండ్ల కిషన్ బార్. లక్ష ముప్పై మూడు వేలు నిఖిత నిశాంత్ రెడ్డి. ఇంద్రసేనారెడ్డి ఇంద్రసేనారెడ్డి లక్ష ముప్పై మూడు వేలు. లక్ష ముప్పై మూడు వేలు ఇంద్రసేనారెడ్డి. లక్ష ముప్పై ఐదు వేలు పండ్ల కిషన్ గౌడ్. లక్ష ముప్పై ఐదు వేలు పండ్ల కిషన్ గౌడ్ ఏక్ బార్, దో బార్. ఆలస్యం వేయకండి, ఇంకా అవకాశం ఉంది పాడటానికి. ఏమంటలే అందుకే ఏ ఏక్ బార్ దో బార్ అనేది అందుకు. ఓకే, ఏక్ బార్ లక్ష ముప్పై ఐదు వేలు ఏక్ బార్ లక్ష ముప్పై గౌడ్. ఇంద్రసేనారెడ్డి గారు లక్ష ముప్పై ఆరు వేలు. ఇంద్రసేనారెడ్డి గారు లక్ష ముప్పై ఆరు వేలు ఏక్ బార్. లక్ష ముప్పై ఏడు వేలు పండ్ల కిషన్ గౌడ్. లక్ష ముప్పై ఏడు వేలు పండ్ల కిషన్ గౌడ్ ఏక్ బార్. లక్ష ముప్పై ఏడు వేలు పండ్ల కిషన్ గౌడ్ ఏక్ బార్. విడిచిపెడుతుందండి. దో బార్ లక్ష ముప్పై ఏడు వేలు. చెప్తేనే కదా నువ్వేం మాట్లాడతావు. అవును బా, మీకు ఎట్లా తెలవాలి మరి? లక్ష ముప్పై ఏడు వేలు ఏక్ బార్. లక్ష నలభై వేలు ఇంద్రసేనారెడ్డి. లక్ష నలభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి గారు. లక్ష నలభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి గారు ఏక్ బార్. దయచేసి లక్ష నలభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి గారు ఏక్ బార్ దో బార్. లక్ష నలభై వేల రూపాయలు ఇంద్రసేనారెడ్డి గారు ఏక్ బార్ దో బార్. ఆలోచించుకోండి. ఇంకా ఒక ఒక నిమిషం టైం ఇస్తున్నా, ఓన్లీ ఒక నిమిషం ఇచ్చిపెడతాను నేను. లక్ష నలభై వేల రూపాయలు, లక్ష నలభై వేల రూపాయలు ఏక్ బార్ దో బార్. పండ్ల పండ్ల కిషన్ గౌడ్ లక్ష నలభై ఒక్క వెయ్యి. వైట్ హౌస్ కిషన్ గౌడ్, పండ్ల కిషన్ గౌడ్, ముఖ్యంగా పండ్ల కిషన్ గౌడ్ లక్ష నలభై ఒక్క వెయ్యి ఏక్ బార్. పండ్ల కిషన్ గౌడ్ లక్ష నలభై ఒక్క వెయ్యి ఏక్ బార్. పండ్ల కిషన్ గౌడ్ లక్ష నలభై ఒక్క వెయ్యి దో బార్. ఇంద్రసేనారెడ్డి గారు లక్ష నలభై రెండు వేలు.
ఇంద్రసేనారెడ్డి గారు లక్ష నలభై రెండు వేలు ఏక్ బార్, లక్ష నలభై రెండు వేలు ఏక్ బార్, దో బార్, లక్ష నలభై వేలు రెండు రెండు వేలు ఏక్ బార్, దో బార్. స్పెషల్గా మీ అందరికీ తెలిసే ఉంది, మళ్ళీ చెప్తున్నా, ఈ సంవత్సరం అన్ని స్పెషలే ఉన్నాయి. Laddu కూడా మనం ప్రతి సంవత్సరం ఎనిమిది తొమ్మిది కిలోలు పెట్టేవాళ్ళము. ఈసారి ఇరవై ఒక్క కిలో Laddu పెట్టడం జరిగింది. అదేవిధంగా కలశం కూడా జనరల్గా మామూలు కలశం పెట్టేది మనము, ఈసారి అష్టలక్ష్ములు చుట్టూ ఉంటాయి, కలశం చుట్టూ అష్టలక్ష్ములు ఉంటాయి. కలశం అట్లనే ఉంది, కండువ అట్లనే ఉంది. కాబట్టి లడ్డుకు ఇంకేమన్నా లక్ష నలభై రెండు వేలు ఇంద్రసేనారెడ్డి లక్ష నలభై రెండు వేలు. ఆలోచించుకుంటే తొందరగా. లక్ష నలభై రెండు వేలు ఏక్ బార్, లక్ష నలభై రెండు వేలు దో బార్, లక్ష నలభై రెండు వేలు దో బార్, లక్ష నలభై రెండు వేలు దో బార్, లక్ష నలభై రెండు వేలు. అరే సప్పుడు చేయదు. ఏక్ బార్, లక్ష నలభై రెండు వేలు దో బార్. మొన్ననే సస్పెండ్ చేసిర్రు ఒక ఆఫీసర్ను, పోలీస్ ఆఫీసర్ను. ఆ కాకముందే చేస్తే నిన్ను కూడా సస్పెండ్ చేస్తాం ఇంకెళ్ళి. లక్ష నలభై రెండు వేలు ఏక్ బార్, లక్ష నలభై రెండు వేలు దో బార్, విడిచిపెడుతున్న లక్ష నలభై రెండు వేలు తీన్ బార్. ఇంద్రసేనారెడ్డి, ఇంద్రసేనారెడ్డి రెండు మూడు కాలువలు రెండే ఉన్నాయి, ఇంకా రెండు లేవు. దయచేసి దయచేసి ఆగాలి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు మీ ఇష్టం ఉన్నది చేసుకోవచ్చు.
దయచేసి బ్యాండ్ బ్యాండ్ ఆపాలి, బ్యాండ్ ఆఫ్, బ్యాండ్ ఆఫ్ కాదన్న తర్వాత నేను చెప్తాను మీరు మీరు ఎందుకు. ఇప్పుడు Laddu యాక్షన్ ముగిసింది. దీని తర్వాత అష్టలక్ష్మి చేసి మన కమిటీ మెంబర్లంతా ఉంటే పైకి రావాలి, ఎవరైనా ఫోటోలు ఉంటే తీయాలి, సెల్స్ తీసుకొని తీయండి బాబు. తీసుకున్న ఇంద్రసేనారెడ్డి వర్మమ్మ గారికి శాలువ కప్పి సన్మానం. నిఖిత దగ్గరమ్మ, వీళ్ళకి శాలువ కప్పి సన్మానం చేస్తున్నాం. దయచేసి సన్మాన గ్రహీతను అందరూ మన కమిటీ మెంబర్లు ఉండి సన్మానించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
దగ్గర వర్రే ఓ Ganesh అన్న, దగ్గర వర్రే Ganesh అన్న, దగ్గర.
జై బలో Ganesh మహారాజ్ కి.
ఈ కెమెరామెన్లు ఎక్కువ ఉన్నారు, ఎవరిని చూడాలి అర్థం కావట్లా.
ఎవరిని చూడొద్దు, మీది మీరే చూసుకోవాలి.
ఇప్పుడు ఇంద్రన్న నెత్తిలో
సైడ్ సైడ్కే ఉంది.
జై బలో Ganesh మహారాజ్ కి, జై బలో Ganesh మహారాజ్ కి, జై బలో Ganesh మహారాజ్ కి.
ఇప్పుడు మన రితీష్ రెడ్డి ఒకరిద్దరు ఒకరిద్దరు మమ్మల్ని ఏ ఇద్దరే ఇద్దరు ఇద్దరే ఏ ఇద్దరు పోర్రి ఇద్దరు పోర్రి ఇద్దరు ఈడుండు ఇద్దరు ఈడుండు ఆగమయ్యా. ఇప్పుడు దక్కించుకున్నటువంటి.